ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
విజయనగర సామ్రాజ్య అధినేత శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి, వర్ధంతి, పట్టాభిషేక మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. అక్టోబర్ పదిహేడున వారి వర్ధంతిని కాపు బలిజ వర్గాలు భారీగా జరపాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. విజయనగర సామ్రాజ్య రక్షకుడు, భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో పెంపొందించిన గొప్ప యోధుడు, విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు గారి వర్ధంతి అక్టోబర్ పదిహేడున మొత్తంగా కాపు బలిజ వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు శాతం ఉన్న కాపు బలిజ వర్గాలు మొత్తంగా భారతదేశం అంతా ఐదు కోట్ల ఉన్న ఐదు కోట్ల మందిగా ఉన్న మన కుటుంబ సభ్యులందరూ కూడా ముఖ్యంగా గమనించాలి. మన కుటుంబ పెద్ద అయినటువంటి విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు గారి వర్ధంతిని కానీ, జయంతిని కానీ, పట్టాభిషేక మహోత్సవాన్ని కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా జరపాలని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అక్టోబర్ పదిహేడున జరిగే శ్రీకృష్ణదేవరాయలు వారి వర్ధంతి మహోత్సవాన్ని అన్ని చోట్ల కాపు బలిజ సంఘాలు, కాపు బలిజ వర్గీయులు పెద్ద ఎత్తున జరపాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను.